నాంపల్లి స్టేషన్ కాడి జగను అన్నో, జగను అన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము మోసపోతిమన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము ఓటు వేసిమన్నా. నాంపల్లి స్టేషన్ కాడి జగను అన్నో, జగను అన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము మోసపోతిమన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము ఓటు వేసిమన్నా. కొత్త పథకాలు పేరులు చెప్పి పాత పథకాలు పేరులు మార్చి, కొత్త పథకాలు పేరులు పెట్టి పాత పథకాలు పేరులు మార్చే ఘనత నీదే జగను. నాంపల్లి స్టేషన్ కాడి జగను అన్నో, జగను అన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము మోసపోతిమన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము ఓటు వేసిమన్నా. సన్న బియ్యము ఇస్తానంటివి, మద్యపానము నిషేధమంటివి. సన్న బియ్యము ఇస్తానంటివి, మద్యపానము నిషేధమంటివి. సన్న బియ్యం పురుగులు పట్టే, మద్యపానానికి జేబులు ఖాళీ. నాంపల్లి స్టేషన్ కాడి జగను అన్నో, జగను అన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము మోసపోతిమన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము ఓటు వేస్తిమన్నా. నాంపల్లి స్టేషన్ కాడి జగను అన్నో, జగను అన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము మోసపోతిమన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము ఓటు వేస్తిమన్నా. రైతు భరోసా ఇస్తానంటివి, రైతు పంటకే రేటు అంటివి. రైతు భరోసా ఇస్తానంటివి, రైతు పంటకే రేటు అంటివి. రైతు భరోసా గాలికి పాయే, రైతు పంటలు కుళ్ళిపోయే. రైతు భరోసా గాలికి పోయే, రైతు పంటలు కుళ్ళిపోయే. నాంపల్లి స్టేషన్ కాడి జగను అన్నో, జగను అన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము మోసపోతిమన్నా, నీ మాయా మాటలు నమ్మి మేము ఓటు వేసిమన్నా. అన్నా క్యాంటీన్ తీసివేస్తివి, పేదల పొట్ట నీవు కొడితివి. అన్నా క్యాంటీన్ తీసివేస్తివి, పేదల పొట్ట నీవు కొడితివి. నీ పాపం పండే రోజు ముందుంది జగను అన్న, నీ పాపం పండే రోజు ముందుంది జగను అన్న.